Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చిట్టాపూర్ గ్రామంలో బొల్లారం చంద్రయ్య అనే వ్యక్తికి చెందిన ఇంటి గది పైకప్పు అకస్మాత్తుగా కూలిపోయింది. ఈ సమయంలో గదిలో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. పైకప్పు కూలిపోవడంతో ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ధ్వంసమైనట్టు బాధితుడు వాపోయాడు. రోజు కూలీ నాలీ చేస్తే తప్ప తమ జీవనం సాగదని, అలాంటి పరిస్థితుల్లో ఇంటి పైకప్పు కూలడం వల్ల తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. నిరుపేద కుటుంబానికి చెందిన తమను ప్రభుత్వం ఏమైనా ఆదుకోవాలని కోరాడు.
నా పేరు నవ్య, మా విలేజ్ చిట్టాపూర్. మాకు పెంకుటిల్లు ఉంది. పెంకుటిల్లు అనుకోకుండా అనుకోని సందర్భంలో మేము బయట కూర్చున్నప్పుడు అది ఇల్లు కూల కూలడం జరిగింది. మాకు ఆర్థికంగా మాకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కావాలని కోరుకుంటున్నాం. మాది నిరుపేద కుటుంబం. మా పెంకుటిల్లు. మాకు ప్రభుత్వం నుంచి ఒక ఆదాయం కావాలి. ఎందుకంటే ఒకటే ఇల్లు అందరం ఉంటున్నాం కదా. ఆ ప్రభుత్వం అనేది మాకు మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం.
మేము కూలి పని చేసుకుని బతుకుతాము. మేము బాపు, మా అమ్మ, మా వదిన అందరం కూలి పనికి వెళ్తేనే మాకు రెక్కాడితేనే దొక్కాడుతుంది. మేము సాకలోళ్ళము. నాలుగు ఇల్లు బతుకొని పిండుకుంటేనే బతుకుతాము. ఆ ఇల్లు సుతా లేవు ఇప్పుడు. ఎవరు సుతా పిండి సుతా రమ్మంటలేరు. కానీ కూలి పని మా అమ్మ మేము అందరం కూడా కూలి పనికి పోతేనే మళ్ళీ సాయంత్రం వచ్చి వండుకొని తింటున్నాము. ఈ పెంకుటిలో మేము అందరం కలిసి ఉంటాం. ఇళ్ళనే అన్న వదిన, అన్న పిల్లలు, మేము మా పిల్లలు, అమ్మ బాపు, మా చెల్లె ఇట్లా అందరం ఇళ్ళనే ఉంటాము. మాకు ఏవి ఎట్లయిందో తెలియదు. మా గవర్నమెంట్ నుంచి ఏదైనా సాయం కావాలని కోరుకుంటున్నాం. అందరం పనికి పోయొచ్చి బయట కూకున్నాం. కరువు పనికి పోయొచ్చి బయట కూకోగానే అది ఏం జరిగిందో తెలియదు. లోపలికి వచ్చే వరకు మొత్తం కూలిపోయి ఉన్నది. మాకు గవర్నమెంట్ నుంచి ఏదైనా సాయం కావాలని.